ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలం ఈ రీతిగా మీతో దేవుని వాక్యాన్ని పంచుకునే భాగ్యం ఇచ్చిన దేవునికి వందనాలు. ఆసక్తితో అనుదినం వింటున్నటువంటి మీకు కూడా ప్రభు యొక్క దీవెనలు కలుగునుగాక. ప్రతి ఉదయం ప్రభుతో సమయం గడుపుట, దేవుని వాక్యంతో మనం ముందుకు కొనసాగుట దీవెనకరం. ఆ దినానికి కావలసినటువంటి నడిపింపు కృపనిస్తూ దినమంతటి దీవెనలనిచ్చే దేవుణ్ణి మనము ఉదయాన్న ప్రార్థనతో వాక్యంతో ప్రారంభించుకొని ముందుకు సాగుట ఎంతో దీవెనకరం. ప్రార్థించుకొని నేటి ధ్యానంలో ముందుకు సాగుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని ఆదరించి బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాల సమయము Athletes of Faith తిమోతికి రాయబడినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో, పందెమందు పరిగెత్తువాడు నియమం ప్రకారం పోరాడకుంటే అతడు కిరీటాన్ని పొందలేడు, బహుమానాన్ని పొందలేడు. ప్రియమైన వారలారా, పరిగెత్తువారు, విశ్వాసంతో పరిగెత్తువారు, Athletes of Faith, విశ్వాస ప్రయాణం, జీవితం విశ్వాస యాత్ర, జీవితం పోరాటం గమనించినాం. ఇప్పుడు జీవితము ఒక పరుగు పందెంలా కూడా పౌలు గారు తెలియజేస్తున్నారు. అందులో ఆత్మీయ జీవితము పరుగు పందెంతో పోలుస్తూ ఉన్నారు. ఇక్కడ పరుగు పందెం అంటే ఎవరితోనో పోటీ పడమనో వేరే ఎవరినో పోల్చుకొని చూసుకోమని కాదు. దానికి ఎప్పుడు వాక్యం విరోధమే. We should never compare with anyone. We should never get jealous with anyone. దేవుడు అస్సలు ఇష్టపడింది అసూయ. దావీదుతో చెప్తాడు, అందుకే పదాజ్ఞల్లో కూడా రాయబడి ఉంది కదా, నీ పొరుగు అంది ఏది నువ్వు ఆశించకూడదు, ఏది ఆశించకూడదు, వెరీ రాంగ్. దావీదుతో అంటాడు, దావీదు నీకు ఇంకా ఏదైనా కావాల్సి ఉంటే నువ్వు నన్ను అడగాల్సిందే, నీ పొరుగువాడి దగ్గర నుంచి గుంజుకోకూడదు, పొరుగువాడిది ఆశించద్దు, అసూయ కలిగి ఉండకూడదు, ఏది ఆశించద్దు. నీకేదన్నా కావాలంటే ప్రభుని అడగాలి. అది దేవుని చిత్తమైతే నీ జీవితంలో అది ఉండదగిందైతే తప్పకుండా ప్రభు ఇస్తాడు. మన జీవితంలో ఏదైనా కావాలంటే సాధించేటువంటి పట్టుదల ఉండాలి. పరిగెత్తేటువంటి వారు విజయం కొరకు పరిగెత్తుతూ ఉన్నారు. అంటే లక్ష్యం వైపు చేరుకోవాలనే ఆశ, గమ్యంని చేరుకోవాలనేటువంటి పట్టుదల, శక్తినంతా తీసుకొని పరిగెత్తేటువంటిది. విశ్వాస జీవితంలో నియమము ప్రకారము పోరాడాలి, నియమం ప్రకారం ఆడాలి. ఆట ఆడడమే ప్రాముఖ్యత కాదు, చివరి వద్దకు వెళ్ళడమే ప్రాముఖ్యత కాదు, కానీ అది నియమం ప్రకారం, రూల్ ప్రకారం. చాలామంది అంటారు, ఎందుకు ఇన్ని రూల్స్ అండి, అందరికీ విజయాన్ని పొందుకోవాలని ఉంటుంది, అందరికీ కిరీటం పొందుకోవాలనుకుంటుంది, పొందుకోవచ్చు కదా అంటే అట్లా సాధ్యపడదు. ఆటలో చివరి దాకా నియమం ప్రకారం, నియమాల ప్రకారం, రూల్స్ ప్రకారం ఆడితేనే దాన్ని గెలుపు అంటారు.
ఇక్కడ పరిగెత్తేటువంటి వారిలో ఉండాల్సిన కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది వారిలో క్రమశిక్షణ. పందాలు ఉన్నప్పుడే, పోటీ ఉన్నప్పుడే వారు ప్రాక్టీస్ చేస్తామంటే కుదరదు. ప్రతిదినం ప్రాక్టీస్ చేయాలి. ప్రతిదినము వారు ప్రాక్టీస్ చేస్తుండాలి. ప్రతిదినము నేర్చుకోవాలి. విధేయత, వినయం ఎంత ప్రాముఖ్యమో చూడండి. ప్రతిదినం నేర్చుకోవాలి. ప్రతిదినం ఒక మెలకువ నేర్చుకోవాలి. ప్రతిదినం ఆటలో నైపుణ్యత సంపాదించాలి. ప్రతిదినం సాధన చేయాలి. ఆత్మీయ జీవితంలో కూడా సాధన చాలా ప్రాముఖ్యమైనది. ప్రతిదినం ప్రభుతో గడపాలి. రెండవ గుణ లక్షణం, ఆట ఆడేటువంటి వారు, పరుగులో పందెంలో ఉన్నటువంటి వారు, క్రీడాకారులు మితానుభవంగా ఉండాలి. ఆహార విషయంలో, అలవాట్ల విషయంలో, నిద్ర విషయంలో ఒక ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణ, వారి గురువు యొక్క మాటలకు విధేయత ఉండాలి. వారు ఇష్టానుసారంగా తినడానికి, ప్రవర్తించడానికి, జీవించడానికి వీల్లేదు. వారి జీవితము క్రమశిక్షణ ఉండాలి. చాలా మితానుభవం అంటే ఎందులో ఎక్స్ట్రీమ్ పోకుండా వారి గమ్యం వైపు, లక్ష్యం వైపే గురి కలిగి ఉండాలి. ఇష్టం వచ్చినంత ఆహారం తినడానికి, ఇష్టం వచ్చినంతసేపు నిద్రపోవడానికి, లేదా నిద్ర మానుకొని వారు ఇంకేదైనా చేయడానికి ఇలా వీలు లేదు. వారు ఒక ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణ విధానంలో ఉండాలి. ఖచ్చితమైన ఆహారపు నియమం, ఖచ్చితమైన నిద్ర, వీటన్నిటినీ కలగలిసిన జీవితం ఉండాలి. ప్రాముఖ్యంగా గురువు ఇస్తున్నటువంటి శిక్షణకు లోబడి దాన్ని అనుదినం అనుసరించాలి. గురువు చూపుతున్నటువంటి మార్గంలో వెళ్ళడానికి సిద్ధపడాలి. చూడండి, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం. యేసు ప్రభుల వారు మన గురువు అయి ఉండగా, మన బోధకుడు, మన కాపరి, మనల్ని ప్రేమించేటువంటి సహోదరుడిగా మనల్ని నడిపిస్తుండగా ఆ మార్గంలో నడవడానికి ఇష్టపడాలి. అటువంటి జీవిత విధానాన్ని అలవర్చుకోవాలి. అప్పుడు గమ్యం వైపు పరిగెత్తడానికి మనకు వీలు కలుగుతూ ఉంది. మూడవది పట్టుదల, ఆసక్తి కావాలి. తన శరీరంలో శక్తి హరించిపోతూ ఉన్నప్పుడు, శక్తి తక్కువైపోతూ ఉన్నప్పుడు కూడా తనలో ఉన్న శక్తి అంతటినీ కూడా తీసుకొని దేన్ని చూసి పరిగెత్తగలంటే ఆశతో ముందున్నటువంటి దాన్ని పొందుకొనాలి అనేటువంటి ఆశ, ముందున్నది చేరుకోవాలనేటువంటి ఆశతో గమ్యం వైపు పరిగెత్తేటువంటి హృదయం, ఆశతో ముందుకు సాగిపోయేటువంటి మనసు, ఆశ కలిగి జీవించేటువంటిది. ఆశ వారిని అనుదినం బలపరిచి తీసుకువెళ్తా ఉంది. ఈ ఉదయకాలము విశ్వాస జీవితంలో, ఈ యాత్రా జీవితంలో ఆసక్తి కలిగిన వారంగా, విధేయత కలిగిన వారంగా, క్రమశిక్షణ కలిగినటువంటి వారంగా, ప్రాముఖ్యంగా మన పూర్ణ శక్తి పూర్ణ బలమును ప్రభు కొరకు వెచ్చించగలిగి పరిగెత్తగలిగేటువంటి హృదయం ఉందా? దేవుని పనులు కార్యముల కొరకు అటువంటి సిద్ధపాటు గల మనసు ఉందా అని ఆలోచన మనం చేసుకుంటూ ముందుకు సాగాలి. అటువంటి నడిపింపు కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో తృప్తిపరచమని, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.